ఎవరైనా నిర్మాణం చేసేటప్పుడు వాళ్ళ గురించి ఒక మాట చెప్తే వాళ్ళకు ఈ ముగ్గురు కూడా చాలా ప్రధానం. ఈ ముగ్గురిలో ఇద్దరు ఉపాసన చేసి దేవతల యొక్క అనుగ్రహం పొందారు. నౌమిత్వాం కరుణాసుధా విలసితాం ప్రద్యుమ్న పీఠస్థి. చుట్టూతా అన్ని బంధాలే, భార్య ఒక బంధం, భర్త ఒక బంధం. ఓం గం గణపతయే నమః, ఓం భం భైరవాయ నమః, ఓం యోం యోగిని మా నమస్తే శృంఖలాదేవి ప్రద్యుమ్న క్షేత్ర. గురు దేవతలు పంచశక్తులతో కూడుకొని ఉంటారు. ఈ పంచశక్తి పంచశక్తులతో ఎవరైనా సరే మిళితం కావాల్సిందే. మనం కూడా ఎలా వచ్చాం? అమ్మ గర్భంలోకి వేసేటప్పుడు శక్తులతో ముడిపడి ఉంది. పృథివీ అప్ తేజో వాయు ఆకాశ. నాలుగవ పీఠమైనటువంటిది అమ్మవారు మైచపట్టణ వాసిని ఆవాహయామి దేవేశి ఆవాహయామి దేవేశి కలశే నీడనివ్వాలి అంతే తప్ప అన్ని చెట్లు ఉన్నాయి, కానీ మనం పూజించే చెట్లు ఏమి?
క్రౌంచపట్టణ వాసిని ఆవాహయామి దేవేశి ఆవాహయామి దేవేశి.
ఆవాహయామి కలశే ప్రవిశ అంబికే. చివరిది నిప్పు, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఇది నిప్పు, ఇది భూమి.
ఓం తత్పురుషాయ.
సూక్ష్మమైనటువంటిది చివరిది నిప్పు, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. అటువంటి అమ్మవారిని అక్షతలు పూలు చేతులు పట్టుకొని మనకు అష్టాదశ మహా నమోస్తుతే. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థం సన్మండలీ మోక్షదాం రమ్యాం పూర్ణ శశాంక చైత్ర మీదికి ప్రయాణం చేసి వచ్చేటువంటి మార్గంలో అమ్మవారిని మనసులో ధ్యానం చేయాలి. అందరూ కూడా రెండు కళ్ళు మూసుకోండి. దేవీ ఉజ్జయిని స్థితాం శుభయుతాం ఆనందకందాం సతీ దేవేంద్రార్చిత పాద భూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాది దైత్యార్దినీ కరీ విపన్న శరణాం భక్తావళి చింతామణి. నమస్తేస్తు మయూర క్షేత్ర.